ಮುನ್ಸಲ್ <ihak violin beeping warfare> మున్సిపల్ కార్మికుల ఐక్యతల మున్సిపల్ కార్మికుల ఇవ్వాలి పెరుగుదల కనీస వేత్త వేల రూపాయలను ఇవ్వాలి పక్క ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తాడు తెలంగాణ రాష్ట్రంలో కూడా మున్సిపల్ కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలను పక్క రాష్ట్రంలో ఇస్తా తెలంగాణ రాష్ట్రంలో కూడా మున్సిపల్ కార్మికుల వేతనాలు ఇవ్వాలి ఇవ్వాలి పక్క రాష్ట్రంలో ఇస్తా తెలంగాణ రాష్ట్రం మున్సిపల్ కార్మిక వేతనాలు ఇవ్వాలి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈరోజు మున్సిపాలిటీలో శానిటేషన్ విభాగం కానీ వాటర్ సప్లై విభాగంలో కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు కానీ ఇప్పటి వరకు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలు అయిపోయినా ఇప్పటివరకు కూడా మున్సిపల్ కార్మికులు కనీసం పట్టించుకోవట్లేదు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవడం వల్లనే ఆ ప్రభుత్వాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కార్మిక వర్గం ఇంటికి పంపించారు ఈ ప్రభుత్వం రాకముందు కూడా మున్సిపల్ కార్మికులకు పరిమిన్ చేస్తాము కనీస వేతనం ఇరవై ఆరులు ఇస్తామని చెప్పేసి చెప్పి ఈరోజు ఆరు ఏడు నెలలు అయిపోయినా కనీసం మున్సిపల్ కార్మికుల నుంచి ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు పక్కా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికులకు నెలకు ఇరవై ఒక్క రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తూ ఉన్నారు మా తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఇవ్వకూడదు ఒకసారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం తక్షణమే మున్సిపల్ కార్మికులకు ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తున్నట్టు తెలంగాణ రాష్ట్రంలో కూడా మున్సిపల్ కార్మికులందరూ కూడా ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా గత ఇరవై సంవత్సరాల నుంచి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నా పర్మనెంట్ లేదు అందుకే ఈ రోజు అందరి మున్సిపల్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వము తక్షణమే మున్సిపల్ కార్మికుల నుంచి ఆలోచించాలి ఈరోజు మున్సిపల్ కార్మికుల వల్లనే ఈరోజు పట్టణాలు అభివృద్ధి అవుతా ఉన్నాయి మున్సిపల్ కార్మికుల వల్లనే ఈరోజు పట్టణం పరిశుభ్రంగా ఉంటా ఉంది ఈరోజు మున్సిపల్ కార్మికుల లేకపోతే ఈరోజు పట్టణం ఈరోజు పరిశుభ్రంగా ఉండే పరిస్థితి ఉండదు కానీ ఈరోజు నిత్యం ప్రజలకు సేవ చేసే మున్సిపల్ కార్మి గురించి వాళ్ళ జీతాల గురించి వాళ్ళ జీవితాల గురించి ఈరోజు ప్రభుత్వాలు ఆలోచన చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం స్పందించి మున్సిపల్ కార్మికు జీతాలు పెంచాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం